Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు గోరు చిక్కుడుగాయ తాలింపు చేస్తున్నానండి. గోరు చిక్కుడుగాయలు ఇలా పీచంతా తీసేసి సన్న ముక్కలుగా చేసుకున్నాను. ఆ తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకొని, తగినన్ని నీళ్ళు అంటే ముక్కలు మునిగేంత వరకేనండి నీళ్ళు. ఈ తాలింపు భలే ఉంటుందండి. ఏమైనా ఇదిగోండి శనక్కాయ పప్పులు తీసుకుంటాను నేను. నేను ఆల్రెడీగా వేయించి పెట్టుకుంటానని చెప్పాను కదండి. శనక్కాయ పప్పులు కొన్ని తీసుకొని పొట్టు తీసేసానండి.
అవి
పొట్టు తీసేసి కొంచెం ధనియాల పొడి, నేను ఆల్రెడీ ధనియాలు దోరగా వేయించుకొని పొడి చేసుకుంటానండి. ఇలా పొళ్ళు చేసి పెట్టుకుంటే కూర తొందరగా అయిపోతుందండి. అన్ని పొళ్ళుంటే అసలు చేసినట్టే అనిపించదండి.
కూరలు
చాలా ఈజీగా అయిపోతాయండి.
అలాగే
ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నానండి. అన్నీ కలిపి ఇలా పొడి చేసుకుంటానండి. ఈ పొడి లాస్ట్లో ఈ గోరుచిక్కుడుకాయ తాలింపులో వేస్తే అబ్బా ఏముంటుందండి, తాలింపు అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఇలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలపండి. ఈ గోరు చిక్కుళ్ళు ఉడికి చల్లారిన తర్వాత పిండి పెట్టుకుంటున్నాను. ఆ తరువాత పోపు పెట్టుకుంటున్నానండి. ఈ తాలింపుని ఇలా పొడి చేసుకొని తప్పకుండా ట్రై చేయండి, భలే ఉంటుందండి. నేను మాటల్లో చెప్పేది కాదండి, మీరు చేసి ఇదండి.
చూడండి.
ఈ గంటి కొంచెం పెద్దది కాబట్టి నేను రెండు మూడు గంటలు నూనె వేసుకుంటున్నాను. ఆ తరువాత పిండి పెట్టుకున్న గోరుచిక్కుడు ఆయిల్ మాత్రమే వేస్తానండి. పోపు దినుసులు గట్రా ఏమైనండి నేను ఈ పొడి ఒక్కటే వేసి లాస్ట్లో కొద్దిసేపు వేయించితే చాలండి, అసలు అద్భుతంగా వచ్చేస్తుందండి.
ఈ తాలింపు
ఈ తాలింపు మా పెద్దన్న వాళ్ళ ఇంట్లో మా వదిన చేస్తే తిని అబ్బా అప్పటి నుంచి నాకు భలే ఇష్టం అండి. అప్పుడు నుంచి ఇలాగే చేస్తానండి నేను ఈ తాలింపుని. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇలా చేసుకోవటానికే ఇష్టపడతారు.
మీరు ఎప్పుడు
ఇదండి, కొంచెం ఉప్పు తక్కువైతే నేను వేసాను. ఆ తరువాత కారం వేసానండి ఒక ముక్కాలు స్పూను. తర్వాత కొద్దిసేపు వేయించి ఆ తరువాత నేను రోట్లో దంచిన పొడి వేసుకుంటున్నానండి. ఇది కొద్దిసేపు వేయించితే చాలండి. ఆల్రెడీ శనక్కాయ పప్పులు ధనియాలు వేయించుకున్నాను కాబట్టి అంతసేపు వేగవట్లేదండి, కొద్దిసేపు వేగితే చాలు. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా ఈ తాలింపు చేసుకుంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుందండి.
అలాగే మాకు రోజు ఆకుకూర పప్పు ఉండాలన్నాను కదండి, ఆకుకూర ఏదో ఒక రూపంలో ఉండాలన్నాను కదండి. ఈరోజు ఆకుకూర పప్పు అండి. పర్ఫెక్ట్గా అన్నము పదహైదు నిమిషాల్లో ఎలా వండాలో ఒక వీడియో పెట్టాను కదండి. ఇదండి అలాగే వండాను చూడండి. అన్నం పొల్లు పొల్లుగా ఎలా వస్తుందో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.